హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి సెమీ కమర్షియల్ రెంటల్ బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. Hundred feet road facing, east ఫేసింగ్లో ఉండే బిల్డింగు. సో ఎవరైతే మాకు ఒక రెంటల్ ప్రాపర్టీ కావాలి, మార్కెట్ వాల్యూ కంటే తక్కువ రేట్లో ఉండాలి, లేదా మేము ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి కావాలి, అది కంఫర్టబుల్గా కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి బాగుండాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఇది ఆక్షన్లో వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మాకు రజా ప్రాపర్టీ విజయవాడ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్లో పదకొండు వందల యాభైకి పైగా ప్రాపర్టీ వీడియోలు చేసాం. నలభై ఐదు వేలకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఆ ఛానల్లో కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ two floor semi commercial building మనకి సేల్కి వచ్చిందండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, కాంపౌండ్ వాల్ ఉంది, గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. లోపలికి వెహికల్ వచ్చి ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్ ఇక్కడ ఆఫ్ చేయడానికి కూడా పెద్దగా స్పేస్ అయితే వదిలారు. లారీ లాగా ఆపుకోవచ్చు ఇక్కడ కావాలంటే తీసుకొచ్చి. ఇక్కడ మనకి తూర్పు ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ కాబట్టి ఆగ్నేయంలో మెట్లు ఇచ్చారు వాస్తు ప్రకారంగా. ఇంటి చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, కాంపౌండ్ వాల్ ఉంది. మనకి బిల్డింగ్ కూడా రీసెంట్గా కట్టిన బిల్డింగ్ ఏంటంటే మేబీ అయితే ఒక టెన్ ఇయర్స్ అవుతుంది అంతే. బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ బిల్డింగ్ ఇలా ఉంచుకున్నా కూడా ఈజీగా మనకి twenty five to thirty years life అయితే వస్తుంది. దీని బ్యాక్ సైడ్ ఇంకొక ఓల్డ్ బిల్డింగ్ కూడా ఉందండి. సో ఈ బిల్డింగ్ కూడా మనకు ఉంది. సో ఈ రెండు బిల్డింగ్లు కలిపి మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చాయి. దీనికి దానికి స్లాబ్లో ఎటువంటి జాయింట్ లేదు, రెండు సపరేట్గానే ఉన్నాయి. మొత్తం మనకి నాలుగు వందల పదిహేను గజాల్లో ఉండే ఈ ప్రాపర్టీ ఇప్పుడు సేల్కి వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే స్థలం రేటే దాదాపు మీకు లక్ష రూపాయల పైన ఉంటుందండి. అంటే నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయల పైనే స్థలం రేటు ఉంటుంది. అది కూడా మనకి బిల్డింగ్ కూడా ఉంది దీంట్లో. సో టోటల్గా మనకి ఎటు చూసుకున్నా కూడా నాలుగు కోట్ల యాభై లక్షల వరకు ఉంటుంది ప్రాపర్టీ వాల్యూ. అలాంటి ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం మూడు కోట్ల డెబ్బై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇక్కడ కొలతలు అనేది మనకి నలభై తొంభై నాలుగు కొలతల్లో ఉండే నాలుగు వందల పదిహేను గజాల బిల్డింగ్ అనమాట ఇది. సో ఈ property bank auction last date ఈ నెల ఇరవై ఐదో తారీఖు వరకే ఉందండి. సో దీనికి టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళు బిడ్ కన్ఫర్మ్ అయిన తర్వాత next day fifteen percent amount కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి మీకు fifteen to thirty days time ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉండే ఏలూరు రోడ్డు హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి.
సో చూస్తున్నారు కదా, మొత్తం నాలుగు వందల పదిహేను గజాల్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు. సో దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. సుమారుగా మీకు sixty five to seventy percent అనేది ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. లీగల్గా మీరు డాక్యుమెంట్స్ అన్ని కూడా చెక్ చేసుకుని ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. టైం తక్కువ ఉంది కాబట్టి ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే తీసుకోండి. ప్రాపర్టీ అయితే ప్రజెంట్ ఫిజికల్ పొజిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు ప్రాపర్టీ తీసుకున్న వెంటనే, రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మీకు ప్రాపర్టీ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి బ్యాంక్ Auction ప్రాపర్టీస్ మా దగ్గర చాలా ఉన్నాయి. సో అవి రెసిడెన్షియల్ అయినా కావచ్చు, కమర్షియల్ కావచ్చు, apartment flats, open lands, venture lands ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా బ్యాంక్ Auction ప్రాపర్టీస్ కాకుండా డైరెక్ట్ సేల్వి ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమన్నా ల్యాండ్ ఉండే డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఒకవేళ వాట్సాప్ యూజ్ చేయకపోతే నార్మల్ మెసేజ్ అయినా చేయండి, పర్లేదండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.